ఈ నెల 12న జరిగే దేశవ్యాప్త సమ్మెను జయప్రదం చేయండి. AITUC రాష్ట్ర కార్యదర్శి షింగు నరసింహారావు. ఈ నెల 12న అఖిలపక్ష కార్మిక సంఘాల ఆధ్వర్యంలో చేపట్టిన సార్వత్రిక సమ్మెను జయప్రదం చేయాలని AITUC రాష్ట్ర కార్యదర్శి షింగు నరసింహారావు పిలుపునిచ్చారు. బుధవారం గిరిప్రసాద్ భవన్లో సార్వత్రిక సమ్మెకు సంబంధించి గోడపత్రాలను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా షింగు నరసింహారావు మాట్లాడుతూ నవంబర్ 21న కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన 4 లేబర్ కోడ్లను రద్దు చేయడంతో పాటు సంఘటిత, అసంఘటిత రంగ కార్మికుల సమస్యలను పరిష్కరించాలని కోరుతూ ఈ నెల 12న దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెను నిర్వహిస్తున్నట్టు తెలిపారు. కార్మికుల హక్కులను కాలరాసేందుకు లేబర్ కోడ్లను తీసుకువచ్చారని ఆయన తెలిపారు. 4 లేబర్ కోడ్లలో కార్మికుల సంక్షేమం గురించి ఎక్కడ లేదన్నారు. కార్మికులు పోరాడి సాధించుకున్న 8 గంటల పని విధానాన్ని రద్దు చేసి 10 గంటల పని విధానాన్ని లేబర్ కోడ్ల ద్వారా ప్రవేశపెట్టినట్లు ఆయన తెలిపారు. 12న జరిగే దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెలో కార్మిక లోకం అంతా పాల్గొని జయప్రదం చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో AITUC రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కార్పొరేటర్ బీజీ క్లెమెంట్, జిల్లా అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు గాదె లక్ష్మీనారాయణ, తోట రామాంజనేయులు, జిల్లా కార్యనిర్వాహక అధ్యక్షులు రావి శివరామకృష్ణ, బీకేఎంయు జిల్లా ప్రధాన కార్యదర్శి తాటి వెంకటేశ్వరరావు, జిల్లా ఉపాధ్యక్షులు సిహెచ్ సీతామహాలక్ష్మి, ఎండి జాకీరుద్దీన్, జిల్లా సహాయ కార్యదర్శి పేరబోయిన మోహన్ రావు, జిల్లా సమితి సభ్యులు నకరికంటి కృష్ణ, ముండ్లా మహేష్.